ఐపీఎల్లో ఆటగాళ్ల నిలకడ కోసం బీసీసీఐ కొత్త ప్రయోగాలు చేస్తోంది. అందులో భాగంగా ఐపీఎల్ను ఆటగాళ్లు సీరియస్గా తీసుకోవడానికి ఓ కొత్త తాయిలంతో ముందుకొచ్చింది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
మొత్తం IPL అంతా ఆటగాళ్లు ఆడితే ఒక్కో మ్యాచ్ ఫీజుతో పాటు ఒక్కో మ్యాచ్కు 7 లక్షల రూపాయలు అదనంగా ఆటగాళ్లకు అందనుంది. కానీ షరతు మొత్తం IPL అంతా ఆడాలి. ఫలితంగా IPL సీజన్ మొత్తం ఆడే ఆటగాడు తనకు వేలంలో దక్కిన కాంట్రాక్ట్ అమౌంట్ కాకుండా 1,05,00,000 రూపాయలను అదనంగా పొందుతారు. చాలామంది విదేశీ ఆటగాళ్లు 4-5 మ్యాచ్లు ఆడడం, ఐపీఎల్ను మధ్యలో వదిలేసి వెళ్ళిపోతుండడంతో ఫ్రాంచైజీలు కీలక మ్యాచ్ల్లో భారీగా నష్టపోతున్నాయి. దాన్ని నివారించేందుకు ఈ కొత్త ఆఫర్ను ప్రకటించింది బీసీసీఐ. దీనివల్ల యువ ఆటగాళ్లు బాగా లాభపడొచ్చు, విదేశీ ఆటగాళ్లు సీజన్ అంతా ఆడొచ్చు అనే ఉద్దేశంతో ఉంది బీసీసీఐ.